షూ వేసుకొని నడిచారు, దోమలు కుడతాయని సాక్స్ వేసుకొని పడుకున్నారు. మేమందేంటి మరి? అక్కడ దోమల బెడద ఉంది, దుర్గంధ వాసన ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు ఉండలేకపోతా ఉన్నారు. వాళ్ళని సురక్షితమైనటువంటి ప్లేస్కి రిహాబిలేట్ చేయాలనే కదా మేమంది. 3 నెలల పాటు మీరు అక్కడ ఉంటే వాస్తవిక పరిస్థితి తెరుస్తాయని ముఖ్యమంత్రి గారు అన్నారు. మీరు 10-12 గంటలు ఫోటో షూట్ చేసుకుని వచ్చినారు. ఇది కాదు ఒక రాజకీయ నాయకుడు చేయాల్సింది. నేను ఇవాళ మీతో చెప్తా ఉన్నాను, మీ ప్రధానమంత్రి మాటి మాటికి మన్ కీ బాత్ అంటాడు. ఇలా మూసికి బాత్ కరెంగే, చాయ్ పే చర్చ కాదు మూసి పే చర్చ కరెంగే. మా ముఖ్యమంత్రి అన్న ప్రకారం రండి, నేను కూడా వస్తాను, మీరు నేను 3 నెలల పాటు అక్కడే ఉందాం, వాస్తవాలు తెలుస్తాయి మనకి. ఎంత దుర్గంధ వాసన వస్తుంది అక్కడ, అక్కడ ఉండే బీద ప్రజానికం ఎంత కష్టపడతా ఉన్నారు, దోమల పెడతా ఈగల పెడతా ఎన్ని రోగగ్రస్తులు అవుతా ఉన్నారు. వీటన్నిటి దూరం చేయాలనే కదా మా తపన. ఎలాగో 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఒక విజన్తో, ఒక దూరదృష్టితో, ఒక పక్క ప్లాన్తో పరిపాలన చేయలే. అందుకే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇవాళ మేమొచ్చి ఈ 10 ఏళ్ళు జరిగిన నష్టాన్ని పూడుస్తామంటే మీకెందుకు కడుపు నొప్పి? 10 ఏళ్ళుగా చూస్తాను, ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ తగ్గుతుందనగానే రంగంలోకి దిగుతారు వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీ ప్రొటెక్టర్స్ వీళ్ళు. అరే 10 ఏళ్ళు కేసీఆర్ మెలగబెట్టలేకపోయినాడు, మేమేదో చేస్తామంటే మీ కడుపు నొప్పి ఏంటి? ఇలా ప్రజలకు తెలియదా మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఫ్యామిలీల సంగతి ఏంటి, ఎంత ఇబ్బందులు గురవుతా ఉన్నారు వాళ్ళు? వాస్తవాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని మూసీలో 3 నెలలు పడుకోమన్నాం. మీరు వచ్చి ఏం తెలుసుకున్నారు ఇప్పుడు చెప్పండి? అదేనా మూసీలో అసలు దుర్గంధ వాసన లేదని చెప్తారా? అసలు దోమలే లేవని చెప్తారా? మరి దోమలే లేకుండా మీరు సాక్స్ వేసుకుని ఎందుకు పడుకున్నారు? మీరు దోమలే లేకుంటే అంతకుముందే శానిటేషన్ ఎందుకు చేయించుకున్నారు? ఎవరు నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మీరు ఆషామాషి నాయకుడు కాదు, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నారు. ఏం సాధించినట్టు ఒకరోజు నిద్ర చేసి మీరు? నేను మీకు సూటిగా అడుగుతా ఉన్నాను, వాళ్ళ Telangana అభివృద్ధి అనేసరికి మీకు నొప్పి వస్తూ ఉంది.
సాబర్మతి రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది మోడీ కాదా? 24 ఏళ్ళుగా సాబర్మతి రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ నడుస్తూనే ఉంది. దాని గురించి ఎప్పుడైనా మాట్లాడినారా? మరి సాబర్మతి రివర్ ఫ్రంట్కి ఒక న్యాయము, మూసి ప్రక్షాళన చేద్దామంటే దానికి ఒక న్యాయం ఏంటి? సాబర్మతి ప్రాజెక్ట్ ఇంత దుర్గంధం ఉండదు, అయినా మీరు ప్రాజెక్ట్ టేకప్ చేశారు. 20 ఏళ్ళుగా సాగుతూ ఉంది. దాదాపు 25 కిలోమీటర్ల ప్రాజెక్ట్ టేకప్ చేశారు. దాదాపు 13,000 మంది అక్కడ ఇల్లు లేని వానయ్యారు. ఇప్పటికీ ఇల్లు ఇవ్వలే. మా ప్రభుత్వము బీదవారు కట్టుబడి ఉంది కాబట్టి మూసీ నది పరివాహక ప్రాంతం కానీ ఆ చుట్టుపక్కల వారు ఎవరైనా నిరశ్రాయులైతే వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఆదుకుంటాము. ఏ ఒక్కడి కూడా ఇల్లు లేని వాడిగా చూడలేమనే మాట మా ప్రభుత్వం చెప్తా ఉంది. ఎవ్వరు నిరాశ్రయులైనా వారికి రిహాబిలిటేట్ చేస్తూ ఉన్నాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తూ ఉన్నాము, వారికి సరిపడా డబ్బులు ఇస్తూ ఉన్నాము, వారి పిల్లలకు విద్యా అవకాశాలు ఇస్తూ ఉన్నాము. మీలాగా గుజరాత్లో అహ్మదాబాద్లో సాబర్మతి ప్రాజెక్టులో జరిగిన తీరుగా మేము వివరించట్లేదు. మీరు గుజరాత్ గులాంలాగా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు? వీళ్ళ నొప్పంతా హైదరాబాదు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా దేశంలో నగరాలు కాదు ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్న తర్వాత వీరికి నొప్పి మొదలైంది. ఎక్కడ గుజరాత్కి పోటీ వస్తుందో Telangana అనే భయంతో మోడీ కాళ్ళకి అడుగులకు మడుగులు నొక్కి ఈ నాయకులు Telangana అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు. ఇది స్పష్టంగా కనబడతా ఉంది. Telangana అభివృద్ధి కాకూడదు, దక్షిణ భారతదేశంలో ఏ పట్టణం అభివృద్ధి కాకూడదు. మీరు గుజరాత్కి గులాంలాగా ఎందుకు పనిచేస్తూ ఉన్నారు? మీరు Telangana ప్రజల ఓటుతో గెలిచినారు, ఇవాళ Telangana ముఖ్యమంత్రిగా ఉన్నారు. బండి సంజయ్ గారు కూడా కరీంనగర్ ఓటుతో గెలిచి ఇవాళ కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. హైదరాబాద్ సుందరీకరణ అంటే ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు మీరు? మాకు స్పష్టత ఉన్నది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన విషయంలో మాకు స్పష్టత ఉన్నది. మూసీ ఇరువైపులా హైదరాబాద్కు చెందిన 40% జనాభా ఉన్నారు. మూసీ నది ఒక హైదరాబాద్ కాదు, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నది.
మీరు హైదరాబాద్ నుండి రంగారెడ్డి కలుపుకొని నల్గొండ వరకు మూసీ నదిలో నడిచి చూడండి, మీకు వాస్తవాలు తెలుస్తాయి. అప్పుడు కానీ అర్థమవుతుంది మీకు మూసీ ప్రక్షాళన ఎందుకు జరగాలనేది. ఇలా ప్రపంచ క్లైమేట్ సంస్థలు చెప్తా ఉన్నాయి, వచ్చే రోజుల్లో ఎలాంటి ప్రళయమైనా రావచ్చు ఈ ప్రపంచంలో, ఎంత పెద్ద నగరాలైనా మునగొచ్చు. ఇటీవల ఫ్రాన్స్ ఎక్కడో దేశం మొత్తం మునిగిపోయింది భారీ వర్షాలతో. మన దేశంలో వాయనాడులో జరిగిన వానలో వాయనాడు మొత్తం కొట్టుకుపోయింది. అలాంటి ఒక భారీ విపత్తు హైదరాబాద్కు వస్తే మన పరిస్థితి ఏమిటి? ఎన్విరాన్మెంటల్గా హైదరాబాద్ సురక్షితంగా ఉండడం మీకు ఇష్టం లేదా? ఎందుకు మీరు బీఆర్ఎస్ వాళ్ళ యొక్క క్లచ్లోకి పోతా ఉన్నారు? Kishan Reddy గారిని నేను బీజేవైఎం అధ్యక్షుడు ఉన్నప్పుడు, నేను ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాను. కేంద్ర మంత్రిగా ఉండి ఒకరోజు కోసము ఆ ఫోటో ఫినిష్ నిద్రలేమిటి అని అడుగుతా ఉన్నాను. ఏం వాస్తవాలు తెలిసో మీరు చెప్పాలి దయచేసి ప్రజలకి. మీరు ఒకరోజు నిద్రలో ఏం తెలుసుకున్నారో ప్రజలకు చెప్పాలి. మాట అంటే రిటర్నింగ్ వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, డిపిఆర్ వచ్చిన తర్వాత ఏది ఎక్కడ ఏ వాళ్ళు వస్తుంది, ఏ సురక్షితంగా రేపు మూసీ నది పరిపూర్ణంగా ప్రవహించడానికి ఇరువైపులా సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకుంటారో డిపిఆర్ డెఫినెట్గా మీకు అన్నీ తెలుస్తాయి. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన జరిగేటప్పుడు ఏ ఒక్కడికి కూడా అన్యాయం జరగకుండా, ఏ ఒక్కరిని కూడా నిరాశ్రయుడు కాకుండా చూసుకునే బాధ్యత మాది. ఇది సోనియా గాంధీ గారి యొక్క పార్టీలో జరుగుతున్నటువంటి ప్రభుత్వము, రాహుల్ గాంధీ, ఖర్గే గారి యొక్క అడుగుజాడలు నడుస్తున్న ప్రభుత్వము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలకు కట్టుబడినట్టు ప్రభుత్వం, ఏ బీదవాడికి కూడా నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత గల ప్రభుత్వం ఇది. మీలాగా గుజరాత్లో, అహ్మదాబాద్లో కొన్ని వేల కుటుంబాలను నిరాశ్రయాలు చేసి ఈ రోజుకు పట్టించుకోలే, కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మేము ఇక్కడ మూసీ విషయంలో ఎవరైతే ఇల్లు కోల్పోతారో ప్రతి వ్యక్తికి, కోల్పోయిన ప్రతి వ్యక్తికి ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. రేపు Kishan Reddy గారు జవాబు చెప్పాలి. సాబర్మతి రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకి మీకు వ్యతిరేకత లేనప్పుడు, అభ్యంతరం లేనప్పుడు మూసీ నది మీద జరుగుతున్నటువంటి ఈ ప్రాజెక్టు మీద ఎందుకు మీకు అభ్యంతరము?
గుజరాత్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మాత్రం అభివృద్ధి మన రాష్ట్రంలో మాత్రం జరగకూడదు. ఇదెక్కడ న్యాయం అండి? ఇవాళ Telangana 10 ఏళ్ళు Telangana లో అభివృద్ధి కుంటుపడింది. మాకు ఒక వ్యూహం ఉంది, మాకు దూరదృష్టి ఉంది, మాకు ప్రజలు Telangana అభివృద్ధి నోచుకోవట్లేదు, కానీ ప్రజలు మార్పు కోరి మాకు ఇవాళ మార్పు ద్వారా అధికారం ఇచ్చినారు. ఆ మార్పు ఏంటో మేము చూపించబోతా ఉన్నాం. Telangana రైజింగ్ అనే నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ సంవత్సరంలో మీరు చూశారు ఏ రంగాల్లో ఏ రకంగా Telangana రైజ్ అయిందో. అన్ని రంగాల్లో Telangana రైజింగ్ ఆగదు. ఎవరు ఎన్ని చెప్పినా Telangana అభివృద్ధి విషయంలో లాలూచి ఉండదు, కాంప్రమైజ్ అనే మాటే లేదు. అది విద్యా డిపార్ట్మెంట్లో కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఆఖరికి మూసీ నది ప్రక్షాళన కూడా కావచ్చు. ఎవరు ఎన్ని చెప్పినా ప్రభుత్వం మేము తీసుకున్నటువంటి రాష్ట్ర అవసరాల కోసం తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఆగవు. మీరు రాజకీయాల కోసం ఎన్ని ఇలాంటి ఫోటో ఫినిష్లు చేసినా, ఎన్ని ఫీట్లు పడ్డా ప్రజలు వాస్తవాలు గ్రహిస్తూ ఉన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల యొక్క శ్రేయస్సు, వారి బ్రతుకులు బాగుపడాలన్న ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టే ఈ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టినాం. ఈ ప్రక్షాళన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసి తీరుతుంది. ఏ ఒక్క బీదవాడికి కూడా ఇల్లు లేని వాడిగా చూసే పరిస్థితి ఉండదు. ప్రతి వానికి కూడా పునరావాసం కలగజేస్తాం, వారిని అన్ని విధాలు ఆదుకుంటాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న Kishan Reddy గారికి నిన్న జరిగినటువంటి తతంగం తగదు. మీరు కెమెరామెన్లు చుట్టూ నలుగురు కెమెరామెన్లు పెట్టుకొని కాళ్లకు సాక్షులు వేసుకొని పడుకోవడం వల్లే అర్థమవుతా ఉంది అక్కడ ఎన్ని దోమలు ఉన్నాయో అనేది. బీద ప్రజల జీవితాలు జీవితాలు కావా? వారి యొక్క జీవితాలు మరుగుపడడానికి అవకాశాలు ఇవ్వకూడదా? ఇవన్నీ కూడా BJP నాయకులు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ మీద వస్తున్న ఆరోపణలు, కేటీఆర్ మీద వస్తున్న ఇబ్బందులకి, టీఆర్ఎస్ పార్టీ మీద వస్తున్న ఇబ్బందులకి ఆదుకోవడానికి ఇవాళ మీరు ఈ అవతారం ఎత్తారని మాట కూడా నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మేము 10 ఏళ్ళుగా చెప్తా ఉన్నాం, BRS BJP party hand in గ్లోవ్లో ఉన్నాయి, లోపాయికార ఒప్పందంలో ఉన్నాయి. ఎవరికి ఎప్పుడు ఆపద వచ్చినా పరస్పరం ఆదుకున్న సందర్భం, దానిలో భాగంగానే నిన్నటి తతంగం అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, BJP నాయకుల యొక్క ఒకరోజు నిద్ర ఏం సాధించిందో Telangana ప్రజలకు అర్థమవుతూ ఉంది. ఇలాంటి ఫీట్లు, ఇలాంటి ఫోటో ఫినిష్లు వల్ల జరిగేది ఏముండదు. నాయకుడు అన్నవాడు ప్రాక్టికల్గా ఉండాలి, వాస్తవాలకి దగ్గరగా ఉండాలి. మూసీ నది విషయంలో మాకు స్పష్టత ఉంది. మీకు అనుమానాలు ఉంటే కూడా నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. హైదరాబాద్ భవిష్యత్తులో ఎన్విరాన్మెంటల్గా సేఫ్గా ఉండాలి, అదే మా ధ్యేయం. వాయనాడులో జరిగిన సంఘటన, ఎక్కడో ఫ్రాన్స్లో ప్యారిస్లో జరిగిన సంఘటనలో జరగకూడదు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రతి పౌరుడు సేఫ్టీగా సురక్షితంగా ఉండాలంటే మూసీ ప్రక్షాళన జరగాలి. మూసీ ఇరువైపులా ఉన్నటువంటి ప్రజలు సురక్షితంగా ఉండాలి. హైదరాబాద్ ఎన్విరాన్మెంట్ పరంగా సురక్షితంగా ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. దానికి కంకణం కట్టుకున్న ప్రభుత్వం ఎక్కడ కూడా డిబేట్ కాదు. మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, మా ప్రభుత్వం అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. ఇవాళ ఒక్క రోజులో మేము ఒక సంవత్సరంలో సాధించినటువంటి కార్యక్రమాలు ప్రజల ముందు కనబడతా ఉన్నాయి. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసినటువంటి అభివృద్ధి ఏ రకంగా అంతకన్నా మేలైన అభివృద్ధి, మేలైన సంక్షేమం ఒక సంవత్సరం ఇవ్వగలిగినాము. ఇది రికార్డ్స్తో సహా మా ముందుంది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మీరు అందరూ కూడా వాళ్ళు 12 గంటలు చేస్తే మీరు ఏమైనా 48 గంటలు అక్కడ నిద్ర చేయగలుగుతారా?
ఇప్పుడు మూసీ విషయంలో స్పష్టత లేనివారు, అక్కడ పరిస్థితులు అవగాహన లేనివారు తెలుసుకోవడానికి నిద్ర చేశారు. మాకు పరిపూర్ణమైన అవగాహన ఉంది మూసీ విషయంలో. ఎంత బాధలు పడతా ఉన్నారు మూసీ నది ఇరువైపులు ఉన్న ప్రజలు అనేది మాకు పరిపూర్ణ అవగాహన ఉంది. మాకు అవగాహన ఉంది కాబట్టి మీరు అవగాహన తెచ్చుకోవడానికి ఒక 30 రోజులు, 3 నెలలు అక్కడ ఉంటే మీకు అక్కడ స్థితిగతులు అర్థమవుతాయని ముఖ్యమంత్రి చెప్పినారు. ఒక రోజులో ఏమర్థమైంది? మాకు అర్థమైంది మాత్రం సాక్స్ వేసుకొని, కొత్త సాక్స్, కొత్త బెడ్షీట్ వేసుకొని Kishan Reddy గారు పడుకుంది మాత్రం అర్థమైంది. ఆ సాక్స్ ఎందుకు వేసుకున్నారో, మరి ఎన్ని దోమలు ఆయన కుట్టినాయో, ఆ వీడియో రికార్డులు ఎన్ని దోమలు కనబడ్డాయో అది ప్రజలకు అర్థమైతే సరిపోతుంది.
మూసీ సుందరీకరణ మేము వ్యతిరేకం కాదు, కేవలం అక్కడ ప్రజలను నిర్వాసితులను చేయొద్దనే మా పోరాటం అని అన్నారు.
మరి ఆయన్నే కాంక్రీట్ ప్లాన్ ఇవ్వమనండి. Kishan Reddy గారు ఇలా కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. మేము ఒక డిపిఆర్ తీసుకొస్తా ఉన్నాం, మాది ఒక ప్రణాళిక ఉంది. దాన్ని ఏ విధంగా చేస్తుందో ప్లాన్ ఇవ్వండి. కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు కదా మీరు. అల్టిమేట్గా మనకు కావాల్సింది ఏమిటి? రేపు ఈ హైదరాబాద్ పట్టణంలో ఒక భారీ వర్షం పడితే గతంలో జరిగినట్టుగా 1908లోనో 1912లోనో ఒక భారీ వర్షానికి 18,000 మంది మూసీ నదిలో కొట్టుకుపోయినారు. నయా పూలు తప్ప అన్ని పూలు కొట్టుకుపోయినాయి అప్పుడు. ఇది చరిత్ర. అలాంటి జరగకుండా ఉండటానికి మేము ఒక ప్రక్షాళన కార్యక్రమం శ్రీకారం చుట్టాము. మీరు ఇవ్వండి సలహాలు. మా ప్రభుత్వమే కేసీఆర్ లాంటి ప్రభుత్వం కాదు, నిరంకుశ నియంత్రణ లాంటి ప్రభుత్వం కాదు. మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం. ప్రతిపక్షాలు మాకు సలహాలు సూచనలు ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రాజకీయాల కోసం మీరు ఈ ఫోటో ఫినిష్ కార్యక్రమాలు చేస్తే ప్రజలు నవ్వుకునే పరిస్థితి వస్తుంది.
సార్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ తులసీనగర్ ఏరియాలో, అంబర్పేట తులసీనగర్ ఏరియాలో స్కూల్ కట్టించారు, English medium school, anganwadi school, రోడ్లు వేయించారు. అంటే ఆ బస్తీలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి అవన్నీ తీసేస్తా అంటుండు ఆయన. అంటే అప్పుడు చేసిన పనులన్నీ పనికిరాని పనులు, ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్
ఎవరు చేసినా ఎవరు చేసిన వాటికి పొంతన లేదు. ఒక్కటి వాస్తవం ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి ఒక విజన్ ఉంది. హైదరాబాద్ని ప్రపంచ నగరాలతో పోటీ పడాలని ఒక తపన ఉంది. దానికోసం మా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతూ ఉంది. మూసి ఇరువైపులా ఆ ఎస్టిమేటెడ్, ఆ టెక్నికల్గా స్పెసిఫికేషన్ ఎంత దూరం ఉంటుందో అంత దూరం ఖాళీ కావాల్సిందే. భవిష్యత్ తరాల కొరకు, మన తరం కాదు ఈ ఆలోచన, వచ్చే జనరేషన్ కోసం ఉపయోగపడే కార్యక్రమం ఇది. హైదరాబాద్ క్లైమేట్ పరంగా, ఎన్విరాన్మెంటల్ పరంగా సురక్షితంగా ఉంటే పెట్టుబడులు వస్తాయి, బయట వాళ్ళు మన దగ్గర చూస్తారు. ఆ ప్రక్షాళన జరగాలంటే ఎవరో ఒక ముఖ్యమంత్రి గట్టి నిర్ణయం తీసుకునేవాడు కావాలి. ఇలా ఈ ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు, దాన్ని మనం అందరం సమర్థిద్దాం అన్నమాట చెప్తా ఉన్నాం.
మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మూసీ రెజిడెన్షియల్ ప్రాజెక్ట్ ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళని బుల్డోజర్ చేసి తొక్కిస్తా ఉన్నారు. అంటే Kishan Reddy మాట్లాడుతూ నిన్న మేము బుల్డోజర్ మీద క్రష్ అవ్వడానికి, బుల్డోజర్ మీద క్రష్ అవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. ధైర్యం.
బుల్డోజర్ సంస్కృతి మాది కాదు. ఇది వీళ్ళ Kishan Reddy వాళ్ళ పెద్ద అన్నాడు ఒక అతను, మా నడిపాన్న యోగి ఆదిత్య ఏంటి అని యోగి పెద్దన్న మోడీ అయితే నడిపాను ఉన్నాడు ఒక అతను. ఆ యోగి ఆదిత్యనాథ్ యొక్క పాలసీ బుల్డోజర్ది. అక్కడ ఎంతమందిని బుల్డోజర్ దొక్కించారో మనం చూసాము, ఎట్లా క్రైమ్ ఉంటుందో మనం చూసాము. మా ప్రభుత్వానికి ఒక నిబద్ధత ఉంది. ప్రజలు ఇవాళ మా మీద నమ్మకంతో మమ్మల్ని అధికారులు తీసుకొచ్చారు. ఏ కోశాన కూడా ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయబోము. మేము ఏ కార్యక్రమం చేసినా అది ప్రజాహితమైన కార్యక్రమమే.
రాజకీయాల కోసం ఏదో మాట్లాడు వేరు, వాస్తవాలకి దగ్గరగా మాట్లాడితే మేము హర్షిస్తాము. మా మీద సద్విమర్శను కూడా మేము స్వీకరిస్తాము. మా వల్ల ఏదైనా నిజంగా కూడా తప్పులు జరిగితే సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మేధావులు కానీ మీలాంటి జర్నలిస్టులు కానీ నిజంగా రాజకీయాలకి అతీతంగా మాట్లాడేవారు ఎవరు వచ్చి సలహా సూచనలు ఇచ్చినా మార్పులు చేర్పులు అవసరం అనుకున్నప్పుడు చేసుకుంటాం. మాకేం బేసిజాలు లేవు, మేము సిద్ధంగా ఉన్నాం. మాకు కావలసిందల్లా హైదరాబాదుతో పాటు Telangana అన్ని రంగాల్లో అన్ని మూలల అభివృద్ధి చెందాలి.
సార్, సీఎం ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తా ఉన్నారు.
ఏం చెప్పారు సీఎం గారు?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని బుల్డోజర్ పైన కూర్చోబెట్టి ఎవరు అడ్డం వచ్చినా తొక్కించుకుంటూ వెళ్ళిపోతామని చెప్తున్నారు.
మాటలు Telangana లో సామెతల పరంగా చాలా మాట్లాడతాము. మేము ఇప్పటి వరకు Telangana ఇక్కడ బుల్డోజర్ని ప్రవహించినామా? ప్రవహించినటువంటి ప్రభుత్వాలు BJP ప్రభుత్వాలు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలు. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే ఇది డెవలప్ జరగాల. ఇప్పుడు ఏదన్నా పస ఉండి అక్కడ ఏమన్నా ఇబ్బంది ఉండి మీరు అడ్డుకుంటేనో లేక అక్కడ తప్పు జరిగితే ఎత్తి చూపితేనో ఒక అర్థం ఉంది. కేవలం ఆపోజిషన్లో ఉన్నాం మేము, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా, అది మంచి కార్యక్రమం చేసినా ప్రజలకు అవసరం కార్యక్రమం చేసినా అడ్డుకోవాలి కాబట్టి అడ్డుకుంటే అర్థమేముంది? ఇంకా ఆ రకంగా ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటే మేము తొలగిస్తామనే మాట అంటే అని ఉంటాడు ముఖ్యమంత్రి గారు.
లగచర్ల ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇది నిద్ర అన్నారు
అంతే కదా. మరి ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులకి ఎప్పుడు కష్టాలు వచ్చినా BJP నాయకులు రంగంలో దిగుతున్నారు. మేము 10 ఏళ్ళుగా చూస్తా ఉన్నాం తత్వంతు. BJP వారికి ఏమైనా కష్టాలు వస్తే కేసీఆర్, కేటీఆర్ రంగంలో దిగుతారు. ఇది పరస్పరంగా వాళ్ళు చేసుకున్నటువంటి అగ్రిమెంటు. ఇవాళ లగచర్లలో కేటీఆర్ తప్పు బహిర్గతమైంది, కానీ ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి దీని డైవర్షను. నాకు Kishan Reddy గారు మంచి మిత్రుడు, మంచి గౌరవం. మేమిద్దరం కలిసి ఆయన యువజన కాంగ్రెస్లో ఎన్ఎస్ వెళ్ళినప్పుడు ఒకే రూమ్లో చాలా సందర్భంలో పడుకొని ఉన్నాం. పివి నరసింహరావు ప్రభుత్వంలో వారు కూడా కమిటీ ఆఫ్ నేషనల్ యూత్ అఫైర్స్లో మెంబర్గా ఉండే, నేను కూడా మెంబర్గా ఉంటే, మా ఇద్దరు కూడా ఒకే రాష్ట్రం వాళ్ళం కాబట్టి ఒకే రూమ్ వచ్చేది. మంచి మిత్రుడు. కానీ రాజకీయంగా ఇంత ఎదిగిన తర్వాత ఈ నిన్న జరిగినటువంటి సంఘటనలు వారి స్థాయికి తగదని మాట చెప్తా ఉన్నాను. Telangana ప్రభుత్వం అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. కొన్ని నిర్ణయాలు కటుగా తీసుకోవాల్సి వస్తుంది. ఫలితాలు తర్వాత వస్తాయి, మంచి ఫలితాలు తర్వాత వస్తాయి. ఇనిషియల్గా వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెట్టినా దేనికి కూడా బెదరకుండా మేము అనుకున్న ప్రజా సంక్షేమం కానీ ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సజావుగా ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో మాకు కమిట్మెంట్ ఉంది. మేము కూడా ప్రజలకు కమిట్మెంట్ ఇచ్చి అధికారంలోకి వచ్చాం.
మీరేమైనా
10 ఏళ్ళు మీరు చూశారు, ఏ రంగంలో మనం Telangana అభివృద్ధి చెందింది చెప్పండి. 10 ఏళ్ళు నిన్న కూడా నేను హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి ఛాలెంజ్ చేసినా ఇవాళ కూడా విసురుతా ఉన్నా. 10 ఏళ్ళు ఏ రంగంలో ఏ రకంగా మీరు అభివృద్ధి చేశారో ఒక్కసారి మాకు సెలవు ఇవ్వండి. మేము ఒక సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి మేము కూడా సెలవు ఇస్తాము.
సార్ ఒక్క నిమిషం ప్రెస్ మీట్లో
వ్యతిరేకత వస్తుంది అని బీఆర్ఎస్ వాళ్ళు.
ప్రజల్లో వ్యతిరేకత అనేది బీఆర్ఎస్ నాయకులు సృష్టిస్తున్నటువంటి కట్టుకథ. ఎందుకు వస్తుందండి ప్రజల్లో వ్యతిరేకత? మేము అన్న కార్యక్రమాల్లో ఒకటి అర అటు ఇటు కాకుండా దాదాపుగా అన్ని కార్యక్రమాలు ఇస్తూనే ఉన్నాము. ఎందుకు వస్తుంది వ్యతిరేకత?
సార్, మీరు ఇచ్చిన హామీలు
కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు, ఢిల్లీలో సెటిల్మెంట్ అయిపోయింది, కేటీఆర్ అరెస్ట్ కథ కరెక్టే, అన్ని స్కామ్లు అని సరైన తప్పు చేశారు.
ఆయన నిర్ణయం చేస్తాడా? అంటే BJP వారికి ఇప్పుడు నేను 10 ఏళ్ళుగా చూస్తూ ఉన్నా, ఒకరోజు టీఆర్ఎస్ నాయకులు స్టేట్మెంట్ ఇస్తే ఆ మరుసటి రాక మరుసటి రోజు దాన్ని తిప్పి కొంచెం దాన్ని రీసర్కిల్ చేసి BJP వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. ఇది లోపాయికారి ఒప్పందం వాళ్ళది. ఇప్పుడు మొదట్లో వీళ్ళే కదా బీఆర్ఎస్ పార్టీని కూల్చేస్తాము, ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తాము, అధ్యక్ష పాలన తీసుకొస్తాం అన్నది కదా. ఎందుకన్నారు? వీళ్ళు వాళ్ళు బదులుకొని అన్నారు కదా. దాని కారణంగా కదా ఎమ్మెల్యే తిట్టొచ్చి పడిపోయినారు. ఇవన్నీ కాదు, నేను మళ్ళీ మీ ద్వారా Kishan Reddy గారు ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సాబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంటు మాదిరిగా మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేస్తామంటే అక్కడ లేని వ్యతిరేకత, మీకు అక్కడ లేని అభ్యంతరము ఎందుకు ఇక్కడ వస్తూ ఉంది? అంటే మీరు గుజరాత్కి గులాములా? గుజరాత్ రాష్ట్రము సాబర్మతి లాంటి రివర్ ఫ్రంట్లో సుందరీకరణ చేసుకొని అభివృద్ధి చెందాలా కానీ Telangana చెందకూడదా? లే Telangana అభివృద్ధి చేస్తే గుజరాత్కి ఏమన్నా కాంపిటీషన్ అని మీరు ఫీల్ అవుతా ఉన్నారా? ఎందుకు దీన్ని అడ్డుపడతా ఉన్నారు? ఇది Kishan Reddy గారు స్పష్టత ఇవ్వాలి Telangana ప్రజలకి, నాకు కాదు Telangana ప్రజలకైనా కొంచెం స్పష్టత ఇవ్వాలి.
ఇల్లు కోల్పోయింది ఇక్కడైతే ఎక్కడనో పాదయాత్ర చేస్తామన్నారు, ఇక్కడ వచ్చి పాదయాత్ర
చాలా తప్పు. ఎందుకు కూలిపోయింది? మూసీ నది ఎక్కడ మొదలవుద్దండి? రంగారెడ్డి జిల్లాలో మొదలవుతుంది, వికారాబాద్ ప్రాంతంలో మొదలవుతుంది. అంటే అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఇప్పుడు 4 జిల్లాలు అయినాయి. అక్కడ నుండి పారుతూ పారుతూ హైదరాబాద్లోనే దాదాపు కొన్ని 100 కిలో 55 మొత్తం ఓవరాల్గా 150, దాదాపుగా 150 కిలోమీటర్లు నల్గొండ దాకా పోతుంది. మూసి పారుతూ పారుతూ కొంత కింద లెవెల్లో ఇరిగేషన్ కూడా వాటర్ అందిస్తున్నట్టు ప్రాజెక్టు. మరి ఈ మూసీ నది నిజాం కాలం రాకపోయినా నిజాం దీని మీద ఎందుకు దృష్టి పెట్టినాడు? ఆనాడు ప్రళయం వచ్చి అన్ని వేల మంది చనిపోయినారు కదా. మీకు తెలుసా, మూసీ మీద రివర్ మీద ఒక బోర్డు ఉండేది నిజాం టైంలోనే, 1913లో అనుకుంటాను, మూసీ బోర్డు ఉండేది. మరి ఆయన దురదృష్టి లేకుండా చేశాడా? మూసీ బోర్డు ఉండే, మూసీ డెవలప్మెంట్ బోర్డు ఉండేది నిజాం కాలంలోనే. నాకు కరెక్ట్ డేట్ గుర్తులేదు కానీ మూసీ అభివృద్ధి బోర్డు ఉండేది.
సో గతంలో చరిత్ర వల్ల, చరిత్ర మనకి ఏం చెప్తుందంటే పెద్దవారు ఎలా ప్రళయం అనేది విపత్తు అనేది చెప్పిరాదు. ఇవాళ స్టాన్ఫోర్డ్లో ముఖ్యమంత్రి గారు అమెరికా పోయినప్పుడు ఆ క్లైమాటిక్ సైంటిఫిక్ ఇన్స్టిట్యూట్ చేసినప్పుడు భవిష్యత్తులో కొన్ని నగరాలు నగరాలు మునిగిపోయేటటువంటి విపత్కరమైనటువంటి వర్షాలు వచ్చే అవకాశం ఉందనే మాట ప్రపంచం చెబుతూ ఉంది, సైంటిస్టులు చెప్తా ఉన్నారు. సో అలాంటి విపత్కర పరిస్థితి హైదరాబాద్ రాకుండా ఉండటానికి మనం జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. ఆ జాగ్రత్తలో భాగంగానే మూసి ప్రక్షాళన ఎందుకు దీన్ని అడ్డుకుంటున్నారో మాకు అర్థమవుతలేదు. మాట అంటే రియల్ ఎస్టేట్ అంటాడు. ఏంటి రియల్ ఎస్టేట్ జరిగేది అక్కడ? మూసి పక్కన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయగలుగుతామా? మూసి దుర్గంధము, దోమలు, వానలు ఆ వడంగా అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తే కనీసం మేము అమ్ముతే ప్లాట్ నువ్వు కొనుక్కుంటావా Kishan Reddy గారు? మీరు కొనుక్కుంటారా ప్లాట్లు? మేము రియల్ ఎస్టేట్ దందా చేయదలుచుకుంటే కొనేవాడైతే ఉండాలి కదా. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు మీరు?
సజ్జన్ గారు, ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయమని, పర్మిషన్ ఇవ్వమని గవర్నర్కి మీరు పిటిషన్ పెట్టి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇంతవరకు 15 రోజులు అవుతుంది.
10 రోజులైంది.
అంటే ఆయన కూడా అడ్డుకుంటుండా లేక మీ వైఫల్యం?
Kishan Reddy గారిని అడగాలి జవాబు. ఆయన ఏదో లీగల్లో ఒపీనియన్ తీసుకుంటున్నాడు మా గవర్నర్ అనే మాట చెప్పినట్టుగా 2-3 రోజుల కింద చూశాను నేను. Kishan Reddy can better answer this. Kishan Reddy గారు BJP ప్రభుత్వంలో కేంద్రంలో మంత్రున్నారు. మరి గవర్నర్ గారు ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదని Kishan Reddy గారు చెప్పాలి. మేమైతే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత దీంట్లో కేటీఆర్ గారు దోషి అనేటువంటి మాట బహిర్గతమైంది. కేటీఆర్ గారికి ఆయన చేసిన తప్పు ఆయనే ప్రత్యేకంగా తప్పు చేశాడు కాబట్టి ఆయనకు ముందే తెలుసు. అందుకే ఈ రోజు బయటకు వస్తే నేను అరెస్ట్ చేద్దామని మాట చెప్తా ఉన్నాడు, అంతే కదా. ఆయనకు ముందే తెలుసు కాబట్టి చెప్తా ఉన్నాడు. గవర్నర్కి ఎందుకు మేము కోరాము? ఇప్పుడు మేము కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఎవరినైనా ఏదైనా ఆదించగలుగుతాడు. బట్ మాకు కొన్ని నిబంధనలు ఏంటంటే ప్రజాస్వామ్య ఫ్రేమ్ వర్క్లో పనిచేయాలి కాబట్టి, ఏదైనా ప్రొసీజర్ ప్రకారం పోవాలి కాబట్టి. ఇవాళ ప్రజలు కూడా మేము ఎక్కడ వెళ్తే అడుగుతా ఉన్నారు, మీరు మిమ్మల్ని ప్రభుత్వం తీసుకొచ్చాము, మీరు కేసీఆర్ ప్రభుత్వం ఇంత దోపిడీకి గురైంది, మీరేం చర్య తీసుకోవట్లేదు అడుగుతా ఉన్నారు. బట్ మేమేం చెప్తున్నాం, ఏదైనా డ్యూ ప్రొసీజర్ ప్రకారం పోతుంది. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మేము ముందు నుంచి ఆరోపిస్తాము. ఈరోజు కట్టుబడి ఉన్నాము ఆ మాటకి, అందుకే కమిషన్ వేసాము. వాస్తవాలు బయటికి రావాలి. చాలా చోట్ల ఇలాంటి అవినీతి జరిగినట్టు సంఘటనలు ఉన్నాయి. ఏదైనా ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఎవరు ఎక్కడ మెక్కేసినా డెఫినెట్గా చర్యలు ఉంటాయి, పద్ధతి ప్రకారం చర్యలు ఉంటాయి. Thank you.